హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి కేక్ రెసిపీ చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకుంటాము. పిల్లలకైతే మాత్రం బాగా నచ్చుతుందండి. రవ్వ వేసి నేను ఉప్మా రవ్వ అలాగే నెయ్యి వేసి చేశాను. చాలా బాగా వచ్చింది కేక్ అయితే మాత్రం. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి నేను బొంబాయి రవ్వ వేసుకుంటాము, అంటే ఉప్మా రవ్వ వేసుకుంటామండి. ఇక్కడ నేను బొంబాయి రవ్వ హాఫ్ కప్పు వేసాను. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, అలాగే పావు కప్పు మైదా వేసుకున్నానండి. మీరు మైదా వద్దనుకుంటే ఉత్తి బొంబాయి రవ్వతోనే వేసేసుకోవచ్చు. ఇక్కడ అలాగే 1 table spoon baking powder, అలాగే హాఫ్ టేబుల్ స్పూను బేకింగ్ సోడా వేసుకుంటామండి. ఇవన్నీ కప్ మెజర్మెంట్స్లో వేసుకుంటేనే మనకి కేక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒకసారి జల్లించుకోవాలి. జల్లించి పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు మనం ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి 2 ఎగ్స్ తీసుకున్నాను నేను. ఇవి కేక్స్ అంటే బయట పెట్టిన ఎగ్స్ అనమాట, అంటే ఫ్రిడ్జ్లో ఉన్న కూల్గా ఉన్న ఎగ్స్ కాదు, బయట పెట్టినవి ఇవి. ఇలా ఎగ్స్ తీసుకుంటే, రూమ్ టెంపరేచర్ ఎగ్స్ తీసుకుంటేనే మన కేక్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు మనం బీటర్ తీసుకుని బీట్ చేసేసుకుందాము. ఈ కేక్స్ ఇవంతా ఫ్లఫీగా రావాలంటే ఇలా బీటర్తో బీట్ చేసుకుంటేనే ఫ్లఫీగా వస్తాయండి. ఒకవేళ మీ దగ్గర బీటర్ లేకపోతే మీరు మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. మిక్సీలో వేసుకున్న బాగా వస్తాయి కేక్స్. ఇవి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే వాడుకుంటామండి ఈ కేక్లో. రవ్వ కేక్ చాలా బాగుంటుంది. అలాగే నేను ఇప్పుడు పావు కప్పు నెయ్యి తీసుకున్నా. పావు కప్పు నెయ్యి, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అండి. మొత్తం నెయ్యి వేస్తే ఎక్కువ ఫ్లేవర్, నెయ్యి ఫ్లేవర్ డామినేట్ చేస్తుందేమో అని చెప్పి నేను కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే మొత్తం నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యి ఆయిల్ రెండు కలిపి వేసిన తర్వాత బాగా బీట్ చేసేసుకోవాలి దీన్ని. మీరు ఒకసారి ఇలా కప్స్ అన్నీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నామంటే మనం కేక్స్ ఎప్పుడు చేసినా యూజ్ అవుతాయండి మనకి. ఇప్పుడు సూపర్ మార్కెట్స్లో కూడా ఈజీగా అవైలబుల్లో ఉన్నాయి, అన్నీ వస్తాయి అన్నమాట. మెజర్మెంట్స్ 1 cup, half cup, 3/4 cup అట్లాగనమాట. అలా ఒక్కసారి ఇంట్లో తెచ్చిపెట్టుకుంటే మనకి ఎప్పుడైనా పిల్లలకి కేక్ చేసి పెట్టాలన్నప్పుడు బాగా ఈ పనికొస్తాయండి అలాంటి కప్స్ ఏవైనా. ఇక్కడ నేను మనము రవ్వ మైదా ఎంత తీసుకున్నామో క్వాంటిటీ, షుగర్ కూడా అంతే, షుగర్ పౌడర్ కూడా అంతే తీసుకుంటాము. ఇదైతే షుగర్ పౌడరు, మనం ఇంట్లో ఉన్న షుగర్తోని మిక్సీ పట్టేసి షుగర్ పౌడర్ లాగా రెడీ చేసుకోవచ్చు. నేను 3/4 కప్పు షుగర్ పౌడర్ అన్నమాట తీసుకొని షుగర్ పౌడర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ బీట్ చేసేసుకోవాలి. ఒకేసారి యాడ్ చేసుకోకూడదు, అప్పుడు బాగా కలుసుకోదు ఒకేసారి యాడ్ చేయడం వల్ల. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ బీట్ చేసేసుకోవాలండి.
ఇది చాలా మైల్డ్గా, అంటే మరీ స్వీట్గా లేకుండా చాలా బాగుంటుందండి. ఉట్టిగా కేక్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది ఈ రెసిపీ. ఇప్పుడు రవ్వ కేక్స్ బేకరీస్లో కూడా ఉంటాయి కదా. ఇక్కడ నేను హాఫ్ కప్పు మిల్క్ అండి, హాఫ్ కప్ మిల్క్ తీసుకున్నా, అంటే గోరువెచ్చని పాలు. మిల్క్ అన్నీ పోసి, అంటే మిల్క్ హాఫ్ పోయండి, సగం కప్పు, మామూలుగా టోటల్గా హాఫ్ కప్పు మిల్క్ తీసుకొని అందులో కొన్ని మాత్రమే పోసి బీట్ చేసి మళ్ళీ కొన్ని లాస్ట్లో యాడ్ చేసుకొని నేను హడావిడిలో మొత్తం పోసేసాను అనమాట. పోసి బీట్ చేసేసుకోవాలి. మనం లాస్ట్లో పిండి టైట్ అయ్యేదాన్ని బట్టి చూసి యాడ్ చేసుకోవాలి యాక్చువల్గా. అలాగే కొంచెం నేను వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకున్నా. వెనీలా ఎసెన్స్ వేసుకుంటే మనకి ఎగ్ ఫ్లేవర్ డామినేట్ చేయదండి, బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర వెనీలా ఫ్లేవర్ లేకపోతే పైనాపిల్ ఎసెన్స్ ఉన్నా వేసుకోవచ్చు. వేసుకొని బాగా బీట్ చేసేసుకోవాలి. బీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇందాక డ్రై ఇంగ్రీడియంట్స్ చల్లించి పక్కన పెట్టేసుకున్నాం కదా, అవి యాడ్ చేసుకోవాలి. డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలండి, ఒకేసారి యాడ్ చేసుకోకూడదు. అది కాకుండా ఇది కొంచెం రవ్వలా ఉంటుంది కదా, అందుకు డ్రై ఇంగ్రీడియంట్స్ కొంచెం కొంచెం వేసుకుంటూ మనం స్పాచులాతో కలిపేసుకోవాలి. నేను ఇక్కడ స్పాచులాతో కలిపానండి ఫస్ట్, నాకు బాగా కలుసుకోనట్లు అనిపించింది, అందుకే నేను మళ్ళీ బీటర్తోనే బీట్ చేసుకున్నా. ఇలా నిదానంగా బీటర్తో బీట్ చేసేసుకోవాలి. బీట్ చేసుకున్న తర్వాత చుట్టూ ఏమైనా అంటుకుని ఉంటే స్పాచులాతో తీసి ఒక్కసారి మళ్ళీ బౌల్లో కనేసి మళ్ళీ బీట్ చేసేసుకోవాలండి. నాకైతే బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇక్కడ నేను ఫస్ట్లోనే కేక్ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందే నేను ఒక బౌల్ పెట్టేసుకున్నా. అంటే కేక్కి ప్రీ హీట్ కోసం స్టవ్ మీద బౌల్ పెట్టేశానండి. అది ప్రీ హీట్ అవుతూ ఉంది. ఆలోపు మనం బ్యాటర్ చేసుకుంటాం అనమాట. నేనైతే ఇక్కడ కేక్ బేక్ చేసుకోవడానికి నా దగ్గర ఒక బౌల్ ఉంది, కేక్ బౌల్, దాంట్లో వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏది ఉంటే, రౌండ్ ఉంటే రౌండ్ షేప్ది ఏది ఉంటే అందులో వేసుకోవచ్చండి. వేసుకొని కింద నేను బటర్ పేపర్ వేసుకున్నా, అంటుకోకుండా ఉండడానికి బటర్ పేపర్ వేసుకొని ఇలా ఒక 2-3 టైమ్స్ ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసుకుంటే మనకి ఎయిర్ బబుల్స్ ఉంటే ఏమన్నా వెళ్ళిపోతాయి అన్నమాట. నేను చెప్పాను కదా ఇందాక బౌల్ పెట్టి పెట్టుకున్నానని చెప్పి. ఇలా పెద్ద సైజులో ఏదైనా బౌల్ ఉంటే పెట్టేసి అందులో కింద ఒక స్టాండ్ పెట్టుకోవాలి. స్టాండ్ పెడితే మనకి కేక్ మాడకుండా వస్తుందన్నమాట. బౌల్ ఆల్రెడీ హీట్గా ఉంటుంది కాబట్టి నిదానంగా దాంట్లో పెట్టేసేయాలండి. లేదంటే చుట్టూ సైడ్స్ మనకి హ్యాండ్కి టచ్ అయిపోయి కాలుతుంది చేతులకి. అందుకు నిదానంగా వదిలిపెట్టేసేయాలి. అందులో పెట్టేసి మూత క్లోజ్ చేసి ఫ్లాట్గా సర్ఫేస్ ఫ్లాట్గా ఉండే ప్లేట్ తీసుకోండి మనకు మూతలాగా. అప్పుడే మనకి కేక్ ఈవెన్గా కుక్ అవుతుంది అన్నమాట. పైనుంచి కూడా వేడి వస్తుంది. పైన ఏదైనా బరువుగా ఉండేది చిన్న రోల్ ఉంటే నా దగ్గర అది పెట్టేసాను నేను. పెట్టేసి నేనైతే దాదాపు 40 మినిట్స్ బేక్ చేసుకున్నానండి. 40 మినిట్స్ తర్వాత నా కేక్ ఇలా ఉందన్నమాట. మనము ఒక 35 మినిట్స్ అలా తర్వాత ఒకసారి చెక్ చేసుకొని కేక్ని మళ్ళీ ఒక 5 మినిట్స్, నేనైతే ఇప్పుడు 40 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ పెట్టాను. నాకు మంచిగా పైన కలర్ కొంచెం బ్రౌనిష్గా వస్తే బాగుంటుంది అనిపించి అందుకు నేను ఇంకొక 5 మినిట్స్ పెట్టేసరికి నాకు ఈ కలర్ వచ్చింది. చాలా బాగుందండి కేక్ అయితే. పైనుంచి బేక్ అయింది, కింద నుంచి కూడా బాగా బేక్ అయింది, మంచి కలర్ వచ్చింది. ఇలా మనం ఏదైనా టూత్ పిక్ తీసుకొని అలా కుచ్చి చూస్తే టూత్ పిక్కి ఏం అంటుకోకూడదు, అప్పుడు మనకి కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయినట్లు. చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో కేక్, చాలా బాగుందండి. చాలా ఈజీ అండ్ సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఎవరైనా మైదా ఇష్టపడని వాళ్ళు ఉంటే ఈ కేక్ తప్పకుండా ట్రై చేయొచ్చండి. నేను అక్కడ పావు కప్పు మైదా యాడ్ చేశాను కదా, ఆ మైదా టోటల్గా అవాయిడ్ చేసి మొత్తం రవ్వ వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి కేక్ అయితే మాత్రం. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది కేక్. పిల్లలకి కేక్ అంటే ఇష్టం కదా, ఎట్లున్నా కేక్ కేకే అంతే. మా పిల్లలు అయితే మాత్రం ఇష్టంగా తింటారండి కేక్ మాత్రం. ఇలా పీసెస్గా కట్ చేసేసుకొని మనం ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. 3-4 డేస్ వరకు కూడా ఏం పాడవదు కేక్. మనం ఇంట్లోనే ఇలా హెల్తీగా పిల్లలకి చేసి పెడితే ఆ హ్యాపీనెస్ వేరండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి రెసిపీ. రెసిపీ అయితే పక్కాగా వస్తుందండి, చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డిస్క్రిప్షన్లో మెజర్మెంట్స్ అన్నీ ఇచ్చానండి, మెజర్మెంట్స్ చూసుకుంటూ పర్ఫెక్ట్గా ట్రై చేయండి. రెసిపీ మాత్రం చాలా బాగా వస్తుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేసుకోండి.